Hello అండి, right now we got ready. Ready అయిపోయాము బయటికి వెళ్ళడానికి. ఎందుకు అని అంటే the most enjoyable exciting thing ఏదైనా ఉంది అని అంటే that is shopping, which is street shopping అని చెప్పచ్చు. When you are doing with your cousins and sisters ఇంకా అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. మామూలుగానే స్ట్రీట్ షాపింగ్ని బాగా ఎంజాయ్ చేస్తాము, అలాంటిది ఇంకా మా చెల్లి వీళ్ళందరితోటి కలిసి వెళ్తున్నా అనమాట. సో let's go. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అనగానే మోస్ట్లీ మనకి ఈదర్ కోటి, కూకట్పల్లి ఆర్ దిల్సుఖ్ నగర్ ఇవే ఉంటాయి కదా. సో ఇక్కడ కూకట్పల్లి వెళ్తున్నాం అనమాట. అక్కడ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి స్ట్రీట్ షాపింగ్కి వెళ్దాము అని మా ప్లాన్. సో రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది అండ్ స్ట్రీట్ షాపింగ్ కూడా చేసినట్టు ఉంటుందని. రెడీ అనే కిందికి వెళ్దామా?
రెడీ, ఆటో వచ్చింది రమణ.
వచ్చిందా? సరే, వెహికల్ వచ్చిందంట. కిందికి వెళ్ళాక ఎవరు ఎలా రెడీ అయ్యామన్నా చూపిస్తానండి. Let's go. So నేను మెట్లు దిగడమే కాకుండా వీళ్ళందరి చేత కూడా మెట్లు దిగిస్తున్నాను. So let's go. Street shopping చేయాలనుకున్నప్పుడు ఎంత ఎండ ఉన్నా పర్లేదు, కానీ వర్షం పడితే మాత్రం మొత్తం బిస్కెట్. ఒకసారి అలాగే చెల్లి నువ్వు నేను మెట్రో ఎక్కి వెళ్ళాం గుర్తుందా? ఫుల్ వర్షం, పెద్ద వర్షం. ఏ మెట్రో అయితే ఎక్కి వెళ్ళాం అదే మెట్రో తిరిగి వచ్చేసాం అనమాట. అంత ఈరోజు ప్రస్తుతానికైతే ఎండ ఎండగానే ఉంది. So let's go and see. Kukatpally వెళ్ళాలంటే బెస్ట్ వే మెట్రో. సో అందుకని మెట్రో స్టేషన్కి వెళ్ళడానికి ఇప్పుడు మెట్రోకి వెళ్తున్నాం అనమాట. అయ్యో అయ్యో అయ్యో, వచ్చేసాం మెట్రో స్టేషన్ కి. మా కుమారి ఫస్ట్ టైం మెట్రో ఎక్కడం. ఎక్కేవా ఇంతకు ముందు? ఎప్పటి వరకు ఎక్కలేదంట.
ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మెట్రో ఎక్కిచ్చేద్దాం మనం. ఇది బోల్సాలు ఎక్కింది.
జాగ్రత్త జాగ్రత్తగా తీసుకొని వద్దాం.
జాగ్రత్తగానే తీసుకొస్తాంలే అమ్మా. సో ఈరోజు కుమారిని మెట్రో ఎక్కించే కార్యక్రమం చేపట్టాం. తర్వాత నీ ఒపీనియన్ అడుగుదాం, ఓకే? సో మొత్తానికి ఫస్ట్ టైం మెట్రో ఎక్కిచ్చేసాం కుమారిని. మెట్రో అంతా ఖాళీగా ఉంది. జనరల్గా ఇంత ఖాళీగా ఉండదు, జనరల్గా ఇంత ఖాళీగా ఉండదు, ప్లేసే దొరకదు.
ఏమో ఖాళీగా ఉంది కదా.
అలాంటిది దొరికింది
నా కోసం.
నీకోసమే. బాగుందా మెట్రో?
సూపర్ సూపర్, చల్లగా చాలా తెలిసే లోపల దాటించేటట్టున్నారు.
చల్లగుందా? చల్లగుందా? ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావా? దాటి స్టేషన్ స్టేషన్ దాటిపోతాయి నువ్వు.
రేపు ఉదయానికి నెల్లూరు దించేస్తాను.
అక్కడ దాకా వేసేద్దాం వెళ్దాం. రేవంత్ రెడ్డి మొత్తం కిటికీలోంచి బయట చూసుకుంటూ కూర్చున్నది. హైదరాబాద్ మొత్తం మెట్రో రైల్లో చూపించేస్తున్నాను. చూడండి అమ్మ, చూడండి. అమీర్పేట వరకు నుంచొని వచ్చి కూర్చొని వచ్చింది కుమారి. ఇప్పుడు నిల్చోవాలి.
ఇప్పుడు వస్తుంది. ఎందుకు కూర్చొని వచ్చిందా అని సంధ్య ఇలా చేసింది.
చూసావా? నేను మొత్తం credit card goes to me. Yeah, మొత్తం నాది ప్లానింగ్, స్కెచింగ్, ప్లాటింగ్, స్ట్రాటజీస్.
అంతే కదా.
మనం ఏమన్నాం మళ్ళీ స్పీక్
కూర్చొని నీట్గా వెళ్తున్న వాళ్ళని కావాలని దింపించి మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కించి ఇంకో ట్రైన్ కూడా చూపిస్తానని నించోబెట్టేసి.
నుంచోబెట్టి, మరి ఒకటే ట్రైన్ చూపిస్తే ఏం బాగుంటుంది చెప్ప, అందుకని ఇంకా ఈ ట్రైన్ కూడా చూపించాను అనమాట.
అందుకని ఒకటి
ఫైనల్గా KPHB అయితే వచ్చేసాము, బట్ కానీ బయటికి వెళ్ళలేదు, ఎందుకంటే మా బ్యాచ్లో ఇంకా కళ్యాణి ఉంది కదని మీకు తెలుసు కదా.
ఎక్కడ వదినా?
సో కళ్యాణి ఇక్కడ ఆగి, I mean ఇక్కడ ఉందన్నమాట, ఇక్కడ దిగింది డైరెక్ట్గా.
దిగుతా ఉన్నా, మీరు కనిపించలేదని.
తను ఫోన్ చేసావా? సో తన కోసం వెయిటింగ్ అనమాట. తను కూడా వచ్చాక అందరం కలిసి వెళ్ళి రిలేటివ్స్ ఇంటికి వెళ్దాం.
అన్న కార్ దిగా.
ఫైనల్లీ కళ్యాణి వచ్చింది, వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళి ఇప్పుడు వచ్చాం. We are at Kukatpally. Kukatpally ఇప్పుడు స్ట్రీట్ షాపింగ్ మొదలు. We are at KPHB street shopping. ఎవరెవరికి ఏమేమి కావాలో వచ్చి విడిగా కొనుక్కోండి, డబ్బులు మాత్రం నన్ను అడగద్దు.
అదేంటి స్పాన్సర్ కాదా?
అదే నేను ఇక్కడ వరకు తీసుకురావడం వరకే నా బాధ్యత, ఇక్కడ నుంచి ఏం కొనుక్కోవాలన్నా మీ మీ బాధ్యత. ఫస్ట్ ఫస్ట్ జ్యువెలరీ దగ్గర ఆగిపోయాం. అన్ని కంటి మోడల్ ఉన్నాయి. ఇది చూడు బటర్ఫ్లైస్, ఇది బాగుంది, ఇన్ఫినిటీ సింబల్. బాయ్ ఏ కిత్నే కా? 600 అంటది.
అమ్మ 600?
600 అంట. నాకు వద్దు, నువ్వే పెట్టేసి ఇక్కడ బేరం ఆడాల్సి ఉంటుంది. మీకు ఏమైనా కావాలా? ఇన్విజిబుల్ చైన్స్ అని వస్తున్నాయి, ఇవే కదా, క్యూట్గా ఉన్నాయా? కానీ దీనికి ఇంత దానికి 250 రూపీసా?
ఇది నచ్చితే
ఏ చూడు, ఓన్లీ ఒక స్టోన్, రెండు, మూడు ఉన్నాయే, ఒక దాంట్లో మూడు, రెండు.
చూసా. ఓకే. ఎంత ఇంకేం తగ్గదంట.
ఇది కూడా బాగుంది చూడు, విత్ గ్రీన్. ఎంత అని చెప్పారు?
250. 250 అన్నారు.
2. చూడండి, కళ్యాణి బ్యాగ్ వేసుకుని కుమారి కళ్యాణి ఇద్దరు బట్టలు షాపింగ్ చేస్తున్నారు. ఇన్ని చూసినా ఇయర్ రింగ్స్ చూడగానే ఆగిపోతాం అంతే, టర్ర అని బ్రేక్ వేసినట్టు. ఇయర్ రింగ్స్ ఎన్ని చూసినా అన్ని నచ్చుతూ ఉంటాయి. ఇది చూడు, డ్రాప్ జస్ట్ ఇలా తగిలించుక బాగుంది, నైస్, బాగుంది. లైట్ వెయిట్ ఉంది.
అదే చెప్పేది అత్తయ్యకి.
ఎంత చెప్పారు? 350, 350 అంటది. బార్గెన్ చేయొచ్చు కొంచెం, పొడవు ఎక్కువ ఉంది. 350 అంటది. బాగుంది ప్యాంట్. ఒకటి 250యా? ఫిట్టింగ్ కూడా బాగానే ఉన్నట్టుంది కదా,
అదే బాగుంది.
లెంత్ కూడా సరిపోయింది. ఎంత? 250యా? ఇవి 250 అంట. ఇవి ఏవైనా సరే 250 అంట. ఇదా? ఇది స్ట్రెచబుల్ క్లాత్ తోటి ఉంది, ఆలివ్ గ్రీన్. కింద ఇలా వచ్చింది జాగర్ లాగా, ఇక్కడ కట్టుకోవడానికి ఇలా వచ్చింది.
బాగుంది.
అవును,
ఇది అడగండి వదిన. అదే
ఇప్పుడు స్ట్రీట్ షాపింగ్ లో ఏ జ్యువెలరీ షాప్ లో చూసినా ఎక్కువ ఇన్విజిబుల్ చైన్స్ ఉంటాయి కదా, జస్ట్ చిన్న చిన్న స్టోన్స్ లా వచ్చి. ఈ హ్యాండ్ బ్యాగ్ బాగుంది, గోల్డ్ వన్ అవే ఎక్కువ కనిపిస్తున్నాయి మొత్తం ఇన్విజిబుల్ చైన్స్. రెడీమేడ్ బ్లౌజెస్ మీద పట్టారు ఇప్పుడు. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట. చూసుకున్నారా నేను?
చూసాం పద లోపలికి వెళ్ళి.
లోపలికి వెళ్దామా? లోపలికి కూడా వెళ్ళరానే, ఇక్కడే చూసేస్తున్నారు. స్ట్రెచబుల్ అది కళ్యాణి? కాదా? కాదు. ఈ బ్లౌజ్ బాగుంది చూడండి, మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది, మొత్తం వెల్వెట్ క్లాత్ పైన అనమాట. 1500 అంటే ఈ బ్లౌజ్, ఫుల్ స్టిచ్ బ్లౌజ్. రకరకాల ఫుల్ వర్క్ ఏవి ఇవన్నీ 1500. ఇది వరకు ఈ బాగా ట్రెండ్ అయినాయి కదా, ఇప్పుడు ఎంత తక్కువగా వచ్చేస్తున్నాయో. నల్ల పూసలు ఎక్కడ చూసినా ఏ చూసినా చూడు, ఏ చూడు బాగుందా, పొడుగ్గా వచ్చింది. ఎంత
తిరుపతిలో కొన్నాను చూడు, కనబడలా.
కనబడలేదా? పెండెంట్స్ భలే బాగున్నాయి, క్యూట్ క్యూట్ గా ఉన్నాయి. ఇది కూడా బాగుంది, దూరం నుంచి ఇది నన్ను ఆకర్షించింది. ఇదెంత అడుగు? 300 అండి. ఇవి ఇన్విజిబుల్ చైన్ 120 రూపీస్ అంటది.
చీరలు డ్రెస్లు అన్నిటి మీదకి సరిపోద్ది.
బాగుంది
ఇది కూడా బాగుంది.
బాగుంది బాగుంది.
ఎందుకు కొంత తీసారు
600 చెప్పారు, అడిగితే 500 ఫైనల్ అంటున్నారు.
తీసుకొని వచ్చాను.
మేము 350 అడుగుతున్నాం, వాళ్ళు దుబాయ్ అంటున్నారు.
పద్ధతిగా చెప్పలేదు.
అదే మరి అంత పద్ధతిగా చెప్పలేదు, యా రాదన్నారు. వాళ్ళు చూడండి, ఆల్రెడీ ఇన్విజిబుల్ చైన్లు కొన్నారు, మళ్ళీ కనిపిస్తే మళ్ళీ ఆగిపోయి మళ్ళీ చూస్తున్నారు. ఎన్ని కొంటావు కళ్యాణి?
ఇంకా పెద్దది
రకరకాలు ఉన్నాయి అందులో. ఎంతంట? ఇంకా చిన్న చిన్న వచ్చినాయి కూడా ఉన్నాయి. ఇగో చూడు, బుడ్డు బుడ్డే వచ్చినాయి, ఇగో చిన్న చిన్న కాసుల్లాగా వచ్చినాయి. ఈ షాప్ చూడండి, మొత్తం అన్ని ఇక్కత్ కలంకారీ ఫ్రాక్స్ ఉన్నాయి.
బాగుంది కదా అది, బయట డై చేసుకోవడానికి.
ఏదైనా సరే 550 అంట. ఏది బాగుంది, ఏదైనా 550 అంట. దీనికేంటే బ్రౌన్ కలర్ కూడా వచ్చింది హ్యాండ్స్ కి, కానీ నెక్ ప్యాటర్న్ నార్మల్ గా వచ్చింది. దీనికైతేనే ఇలా కాలర్ నెక్ వచ్చింది. ఇలా కాలర్ నెక్ వచ్చిందే బాగుంది, నైస్ బాగుంది. స్లింగ్ బ్యాగ్ 275 అట. బాక్స్ టైప్ బ్యాగ్ ఇలానే ఉంటది అన్నమాట, బాక్స్ లాగా. బాగుందా?
275 అంటది. రెడ్ కలర్ బాగుంది, బాగా కనిపిస్తుంది. అంటే 380యా 350కి ఇస్తారట. ఇన్విజిబుల్ చైన్స్ లోనే రకరకాల పెండెంట్స్. తిరిగి తిరిగి మా మొఖాలు చూసారు అందరూ ఎలా అయిపోయినాయో. ఏవేవో కొన్నాం, కొన్నాటిలో జ్యువెలరీయే ఎక్కువ ఉంది. That's okay. ఇక్కడ చూడండి మన ఫ్యామిలీ మెంబర్ కలిసారు. హాయ్, మీ పేరు?
మంజు.
మంజు గారు. ఎక్కడ ఉంటారు?
మియాపూర్లో ఉంటాం.
మియాపూర్ లోనా? Okay, nice meeting you.
Street shopping.
Yeah, street shopping cousins వచ్చారు.
మీ మామ్ రాలేదా?
కాలేదు.
Okay,
Nice meeting you.
thank you, bye.
Thank you. ఇదిగోండి, ఏ బ్లౌజ్ అయినా 350 అంట వర్క్ తోటి.
మనం హోల్సేల్ ఇదే 700కి అమ్ముతున్నారు మా దగ్గర తీసుకొని.
ఏదైనా 350యా?
మనం హోల్సేల్ మన సొంతం తయారు కాబట్టి తక్కువ రేట్ ఇచ్చేస్తాం.
బాగుంది,
ఇదో రాళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి. మేము ఏ రోజు ఆ రోజు.
బాగున్నాయి.
ఐదు వచ్చింది.
ఏదైనా 250 అంట. ఫ్రాక్లు సమ్మర్ లో కాటన్ ఫ్రాక్స్ లాంటివి బాగుంటాయి ఇవి. ఇక్కడ స్కర్ట్స్ ఏవైనా 250. ఇవన్నీ స్కర్ట్స్, లాంగ్ స్కర్ట్స్. ఏది? ఏ బాగుందే, 250లో లేదు. ఏది ఇటు తిరుగు. బాగుంది. ఇది చాలా బాగుంది. ఏనుగులది ఆలియా కట్ లాగా వచ్చి ఆ ఏనుగులు తీసుకోవచ్చు. బొడ్డు బొడ్డు నైట్ డ్రెస్సులు చూడండి చిన్నపిల్లలకి. ఏ ఇలా బొమ్మలు బొమ్మలు కూడా ఉన్నాయి కూడా తీసుకోవచ్చు కదా ఆడికి. ఇగో కవ్వు క్యాట్ అలాగా ఉన్నాయి కదా, అగో అక్కడ టైగర్, మిక్కీ మౌస్ లో ఇలా ఉన్నాయి. మా షన్ను బాబు కోసం ఇది కూడా బాగుంది.
అదా ఇది తీసుకున్నా పోనీ.
ఏరోప్లేన్స్ ఇందులో పెద్ద సైజ్ ఉందేమో అడుగు. ఇసుమే బడా సైజే. ఏరోప్లేన్లు ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇవి ఏవైనా 250 అట.
ఒకసారి చెప్తే వెళ్ళిపోతుంది బ్యాగ్.
క్లైమేట్ అంతా చల్లగా అయిపోయి గాలి వస్తుంది. ఇల్లు కూడా షట్టర్లు అన్ని మూసేస్తున్నారు. అది కూడా అక్కడ మొత్తం మీద అన్ని తీస్తారు. మా వాళ్ళు మాత్రం ఏస్తానే ఉన్నారు. అది కూడా అక్కడ ఒక షాపింగ్ చేస్తానే ఉన్నారు. చేయండి చేయండి, అంత షాపింగ్ చేస్తారు అండి. ఇవైతే ఏమైనా 150 అట. ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే 350 అట. అక్కడ షార్ట్ టాప్స్ ఉన్నాయి కదా, అవి కూడా 150 అట. ఇవైతే 250 అట. ఇలా రకరకాలు ఉన్నాయి. తీసుకురావా?
అదొకటి తీసుకున్నా. అది రమ్య.
ఏది? ఆ పీచ్ కలర్ దా బాగుంది. ఏది చూపి? బాగుంది బాగుంది. ఎంత అది? 150. బాగుంది. ఇక్కడ రాత్రి 10:15 అవుతుంది ఇప్పుడు టైము. రోడ్లు కూడా కొంచెం కొంచెం ఖాళీ అయిపోయినాయి. ఏం కొనం ఏం కొనం అని ఇంకోటి అందరూ కవర్లు కవర్లు కొని తిండొద్దు, తిండొద్దు, వాటర్ వద్దు, ఏం వద్దు, షాపింగ్ ఉంటే చాలు. మొత్తం బ్యాచ్ అంతా ఇలా దొరికితే ఇలాగే ఉంటది. ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది పిల్ల.
ఇదిగోండి షాపులు కూడా క్లోజ్ చేస్తున్నారు లైట్లు కట్టేసి. మేము మాత్రం ఇంకా ఇంటికి చేరలేదు, చేరడం కాదు బయలుదేరనే లేదు, ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నాం. గాలి వస్తుంది, వద్దు వద్దు అనుకుంటూ అందరం కొన్నాం మొత్తానికి. తర్వాత చూపిస్తానులేండి మేము ఇంటికి వెళ్ళాక. ఇంత లేట్ నైట్ వరకు స్ట్రీట్ షాపింగ్ చేస్తే మజా వేరు, దానికి తోడు క్లైమేట్ కూడా మంచి చల్లగా గాలి వస్తుంది కదా చెల్లి, హాయిగా ఉంది కదా. తిరిగి తిరిగి ఇంకా రైట్ నా ఇప్పుడు మేము వచ్చేసాం కేఎస్ బేకర్స్ కి. మొత్తం మా బ్యాగులన్నీ పెద్ద కుప్పేసాం. అక్కడ చైర్ మొత్తం బ్యాగులు ఉన్నాయి, ఇక్కడ మొత్తం బ్యాగులు ఉన్నాయి. ఇన్ని కొన్నాం మేము. ఇంకా ఇక్కడ దగ్గరలోనే మనకి మెట్రో స్టేషన్ పక్కనే ఇది ఉండేసరికి ఇక్కడికి వచ్చాం అనమాట. పిజ్జా ఆర్డర్ చేసాము, అది వచ్చేలోపు చిల్ అవుతున్నాం. ఆ పిజ్జా రావడానికి టైం పడుతుందని అంతలో డెజర్ట్ వేద్దామని వీళ్ళు ఆప్రికాట్ ట్రెస్ తెచ్చి, ఏ చూడు wow this is so good, but I'm on zero sugar. Oh god, నన్ను టెంప్ట్ చేయడం మీకు ఏమన్నా భావ్యంగా ఉందా? తినండి తినండి, మీరు ముగ్గురే తినండి, నాకేం వద్దమ్మా. బాగుందా? ఎందుకే టెంప్ట్ చేస్తున్నావు?
భలే ఉంది.
ఏంటి తిని తిను, నేను జీరో షుగర్ అనుకున్నా కదా మే నెలకి. మొఖాలు ఇలా పెట్టి తింటుంటే కంట్రోల్ వద్దు సరే వద్దు. అయిందా లెక్కలో? నీదెంత అయింది నీ ఫోన్ లో?
3.5, 3500,
3500. నీ దాంట్లో కుమారి
2500, 2500.
2500. చెల్లి నీ దాంట్లో
ఇంకా లెక్కలు 4000 చేయిస్తారు.
4000. ఇక్కడ 4000, 4000, 8000. నీదో 2000, నాదో 1500, 10,000, 12,000. అయ్యో స్ట్రీట్ షాపింగ్ లోనే 12,000 బిల్ చేశారమ్మా మీరు. మీరు ఏంది మనం, అదే మనం, సారీ సారీ మనం స్ట్రీట్ షాపింగ్ లో 12,000 బిల్లా? ఏం కొన్నారమ్మాయి? అమ్మా ఎప్పుడు జంక్ ఫుడ్ తినద్దు, నో బ్యాడ్ ఫుడ్ అని చెప్తాను కదా. మనం చూసారా పిజ్జా తింటున్నాం, అది కూడా లేట్ నైట్, తప్పదు.
షాప్ కూడా మూసేసే టైం అయింది. మా చెల్లి ఇంకా ఏదో ఆర్డర్ చేయాలని వెళ్ళి ఆర్డర్ చేస్తుంది. అక్కడ ఆర్డర్ చేసాం. షాప్ క్లోజింగ్ టైం ఏంటి? Excuse me, shop closing time ఏంటి? 11? అదేంటి 11:15 మా కోసం తెరిచించారా? ఆల్రెడీ 11:20 అయింది కదండి, అయినా ఓపెన్ చేసి ఉంచారా మా కోసం? చూసారు, ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. Time is 11:20.
బయటికి వెళ్దాం.
వచ్చేస్తుంది క్యాబ్, వచ్చేస్తుంది 5 minutes. ఇంకా అక్కడే కూర్చొని చిన్న చిన్న కవర్స్ లో ఉన్న వాటిని అన్నిటిని ఒకటే పెద్ద పెద్ద కవర్స్ లో అన్ని సార్ట్ అవుట్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే చిన్న చిన్నవి చాలా పట్టుకోవడం కన్నా ఇలా పెద్ద పెద్ద పెట్టేసుకొని అన్నిట్లోనే ముళ్ళు వేసేసి పెట్టేస్తే ఈజీ కదా. యాక్చువల్గా బిగ్ షాపర్ తెచ్చుంటే ఈజీ ఉండేది. అఫ్ కోర్స్ బ్యాక్ ప్యాక్ల నిండా కూడా సామాన్లే ఉన్నాయి, అవి కాకుండా ఇంకా ఇన్ని బ్యాగ్లు అయినాయి అనమాట. అండ్ ఇంకా మే మంత్ మొత్తం నేను జీరో షుగర్ చేద్దాం అనుకున్నా, బట్ ఈ మే మంత్ చాలా కష్టంగా ఉండేలా ఉంది. అండ్ వీళ్ళందరూ కూడా తిను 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 అంటే ఇంకా సరే నేను I gave up. నేను కూడా సరే ఈ మే అయితే తినేస్తా, నేను ఏదైతే రెజల్యూషన్ తీసుకున్నానో అది జూన్ కి పోస్ట్ పోన్ చేస్తా అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ ఈ వెకేషన్ లో మనం జీరో షుగర్ కొంచెం కష్టమే అనిపించి నేను కూడా ఇంకా తినేసా అనమాట. మే 1 నుంచి అస్సలు తినలేదు, ఫైనల్లీ ఇంక ఈ రోజు తినేసా. ఇంక ఇక్కడ నుంచి తినేస్తానులేండి మే మంత్ మొత్తము, జూన్ కి అయితే జీరో షుగర్ చేస్తా. సో ఇంకా బయలుదేరిపోయాం, క్యాబ్ బుక్ చేసేసుకొని ఇంటికి వచ్చేసాము. వచ్చిన టైంకి చూడండి మా గేట్ కూడా తాళం వేస్తారు.
అదిగో వస్తున్నారు
చారి
అంకుల్.
వస్తున్నాడు చారి, ఆయన పేరు చారి.
చారి.
గేట్ కూడా వేస్తారు, ఎంత పిలిచినా సెక్యూరిటీ రావట్లేదు. కెమెరాలో చూస్తే అక్కడి నుంచి కనిపించారు, ఇంక ఇప్పుడు వస్తున్నారు.
చారి,
సారీ అంటే ఇప్పుడు
సారీ అంకుల్, టైం దాకా
మాకు ఏకంగా తాళమే వేసేస్తారు, ఇదిగోండి లాక్ వేస్తారు చూడండి. ఎక్కి దుంకుతారు ఎవరైనా? కాదు, ఎవరికైనా గేట్ అనగానే ఎక్కి దూకుతారంటారు. మా కుమారికి మాత్రం ఆ కింద నుంచి నేను పడతానా అంట, ఆ కింద నుంచి దూరెళ్తుందంట.
ఎక్కితే సీసీ కెమెరా
ఇక్కడ వరకే అంటే దూరితే సీసీ కెమెరాలు ఉండవా? ఇదెక్కడ లాజిక్?
బాగా కనిపిస్తుంది.
ఓ బాగా కనిపిస్తుంది అంట. ఇంకో ఎవరు ఎవరు బ్యాగ్లు అలా పట్టుకోండి అమ్మా. 1 2 3 4 5 6 7 8 అన్ని వచ్చినాయి కదా, రండి.